అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి ఏర్పడింది. ఈ పౌర్ణమి రోజునే రాఖీ పండుగను జరుపుకుంటారు. శ్రావణ పౌర్ణమి శనివారం కలిసి రావడం చాలా విశేషం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం నాడు శ్రావణ పౌర్ణమి రావడం, అందులోనూ శ్రవణ నక్షత్రం ఏర్పడడం ఇంకా విశేషం. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెల ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి, ఏ సమయంలో రాఖీ కట్టాలి, ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్ట్ తొమ్మిది శ్రావణ శనివారం నాడు శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రం, అలాగే రాఖీ పౌర్ణమి. ఇంతటి అద్భుతమైన పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణులు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. కోరిన కోరికలను వెంటనే నెరవేర్చే శ్రావణ పౌర్ణమి పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. తులసి దళాలను ఏర్పాటు చేసుకుని తులసి మాలను స్వామివారికి సమర్పించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకోండి. ఇక పూజ గదిలో తప్పనిసరిగా పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. బియ్య పిండితో మూడు ప్రమిదలను తయారు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం లేదా పాయసాన్ని నివేదించండి. గోవింద నామాలు చదువుతూ లక్ష్మీనారాయణులను పూజించి చివరగా మంగళహారతిని సమర్పించి మీ పూజను ముగించుకోండి. ఈ విధంగా చాలా సులభంగా వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ఈ శ్రవణ నక్షత్రం సమయంలో ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకోండి. ఎందుకంటే ఈ పౌర్ణమి తిథి నాడు అందులోనూ శ్రవణ నక్షత్రం సమయంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తారట. కాబట్టి రావి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణాలు చేస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే, కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. ఇక లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ పౌర్ణమి నాడు రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి నడిచొస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. భయంకరమైన దిష్టి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆడవారి సౌభాగ్యం వరదిల్లుతుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే ఈ శ్రావణ పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు చాలా దైవశక్తి ఉంటుంది. ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అతీతమైన దైవశక్తులు ఉంటాయట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రకిరణాలు మన శరీరం పైన పడితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబానికి సిరి సంపదలు కలగాలంటే పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలుగుతుంది. ఇక విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన పౌర్ణమి వేళ లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తే ఎంతటి కష్టమైనా సరే అమ్మవారి దయ వల్ల మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే ఈ శ్రావణ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ఉప్పు తినకూడదు. ఉప్పు రాహు సంకేతం కాబట్టి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ఈ శ్రావణ పౌర్ణమి రోజునే రాఖీ పండుగను జరుపుకుంటారు. ఒక మంచి శుభముహూర్తంలో మాత్రమే మీ సోదరులకు రాఖీ కట్టాలి. అలా కడితేనే రాఖీ కట్టిన వారికి అలాగే రాఖీ కట్టించుకున్న వారికి చాలా మంచి జరుగుతుంది. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజున భద్రకాలం వస్తుంది. భాద్రకాలంలో రాఖీ కడితే మహాపాపంగా పరిగణించబడుతుంది. అయితే ఈ సంవత్సరంలో వచ్చిన రాఖీ పండుగ నాడు సూర్యోదయం కాకముందే భాద్రకాలం ముగిసిపోతుంది. కాబట్టి ఏ సమయంలోనైనా రాఖీ కట్టుకోవచ్చు. అయితే ఈ రాఖీ పౌర్ణమి నాడు కొన్ని అమృత గడియలు కూడా ఏర్పడ్డాయి. ఆ గడియల్లో మీ సోదరులకు రాఖీ కడితే చాలా మంచిది. ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీ కట్టడానికి అత్యంత శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో రాఖీ కడితే చాలా మంచిది. రాఖీ కట్టడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఆచరిస్తూ మీ సోదరులకు రాఖీ కడితే మీ ఇంటికి కుబేర యోగం కలిసొస్తుంది. రాఖీ కట్టేటప్పుడు మీ సోదరులు తూర్పు ముఖంగా కూర్చోవాలి. అంటే అక్కా చెల్లెళ్ళు పడమర ముఖంగా నిలబడి రాఖీ కట్టించుకునే సోదరులు తూర్పు ముఖంగా ఉండాలి. ముందుగా మీ సోదరులకు కుంకుమ బొట్టు పెట్టి కుడి చేతికి రాఖీ కట్టి హారతి ఇచ్చి తీపి పదార్థాన్ని తినిపించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. సోదరులకు రాఖీ కట్టేటప్పుడు మూడు ముడులు వేయాలి. అయితే దేవుని రూపాలున్న రాఖీలను మాత్రం సోదరులకు కట్టకూడదు. ఈ విధంగా సోదరులకు రాఖీ కట్టాలి. మీరు కట్టే రాఖీ రంగును బట్టి కూడా మీ సోదరులకు అదృష్టాన్ని తీసుకురాగలదు. పసుపు రంగు రాఖీని కడితే మీ సోదరులకు అదృష్టం కలిసొస్తుంది. ఎరుపు రంగు రాఖీ కడితే మీ సోదరుల జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. పచ్చ రంగు రాఖీని కడితే మీ సోదరులు గొప్ప స్థాయికి చేరుకుంటారు. రాఖీ కట్టే అక్క చెల్లెళ్ళు అలాగే రాఖీ కట్టించుకునే సోదరులు తప్పనిసరిగా తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి. రాఖీని కట్టించుకున్న సోదరులు కృష్ణాష్టమి పండుగ వచ్చే వరకు మీ చేతికి రాఖీని ఉంచుకోవాలి. కృష్ణాష్టమి రోజున రాఖీని తీసేసి ఎక్కడైనా చెట్టు దగ్గర వేయండి. ఈ విధంగా శ్రావణ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణులను పూజించి మీ సోదరులకు రాఖీ కట్టండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.